Hyderabad Warangal national హైవేకి ఆనుకొని ఉంటుంది. టైటిల్ కూడా క్లియర్ అండి. ఈ సైట్ వచ్చేసి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే హైవేకి ఆనుకొని ఐదున్నర ఎకరాలండి సైట్. ఇది మనకు హైవే ఫేసింగ్ దాదాపుగా ఒక నాలుగు వందల ఫీట్ల దాకా ఉన్నది. మూడు నాలుగు వందల ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది. మళ్ళీ మనకు ఈ పెట్రోల్ బంక్ ఈ ల్యాండ్కు మధ్యలో ఇది ఒక మూడు ఎకరాలు వస్తుంది. అంటే ఇది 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 కొన్న ఇది అమ్మినాక వాళ్ళు అమ్ముతా ఉంటుండ్రు. మళ్ళీ దీని పక్కన కూడా ఒక తోట ఉంది, మామిడి తోట, అది ఒక మూడు ఎకరాలు ఉంది. అంటే మొత్తం ఇక్కడ పది పన్నెండు ఎకరాలు దొరుకుతుందండి. ఇది మాత్రం మనది ఇప్పుడు ప్రజెంట్ అమ్మేది మాత్రము ఐదున్నర ఎకరాలు. ఈ ముందేమో ఈ ముందేమో హైవే ఫేసింగు, వెనకాలనేమో ట్రాక్ వరకు వస్తుంది. వెనకాల అది రైల్వే ట్రాక్ వస్తుంది, అక్కడ వరకు వస్తుంది. మొత్తం ఇక్కడ చుట్టూ పక్కన అన్ని వెంచర్సే ఉన్నాయండి. ఆలేరుకు జనగాంకు మధ్యలో ఉంటుందండి సైటు. టైటిల్ పరంగా క్లియరు. అక్కడ గోడ ఉంది కదా, అది మామిడి తోట గోడ అది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇదంతా దాదాపుగా నాలుగు నుంచి ఐదు వందల ఫీట్లు వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. చాలా రోడ్ ఫేసింగ్ ఉంది అక్కడ వరకు, ఆ కార్ వరకు ఇదంతా రోడ్ ఫేసింగే. చాలా బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. టైటిల్ కూడా క్లియర్ అండి. వెనకాల ట్రైన్ పోతుంది చూడండి. వెంచర్కే కానీ కమర్షియల్గా దేనికైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ పక్కన అన్ని వెంచర్సే ఉన్నాయి. సైటు చాలా బాగుందండి, ఒకే లెవెల్గా ఉంది.